రస్కులు అయిపోయినాయి కదా, పాడేనా?
ఇప్పుడు దీన్ని పడేయకు, దీంతో నీకు ఒక యూజ్ఫుల్ టిప్ చెప్తా, నువ్వే ఆశ్చర్యపోతావు.
అదేంటిది అదేంటిది?
చెప్తానన్నాను కదా, కంగారు పడకు. దీన్ని బ్యాక్ సైడ్ తిప్పు, బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్కి తిప్పు. అట్లా పెట్టు. పెట్టావా? ఇప్పుడు అది నీకు బ్లాక్ బోర్డ్ లెక్క యూజ్ అవుతుంది చూడు. ఇప్పుడు ఈ మార్కర్ తీసుకో. ఏ రాయ్, B C C A T cat Roy.
C A T cat.
Okay, close చేయి, మార్కర్ క్లోజ్ చేయి. ఇప్పుడు దాన్ని ఎరేజ్ చేయి. ఈ కాటన్ తీసుకో, ఎరేజ్ చేయి. పోయిందా? చూసావా? మ్యాజిక్ స్లేట్. ఏంటిది?
Magic slate.
దీన్ని ఇప్పుడు ఒక స్లేట్కి మనం స్టిక్కర్ చేసి అతికించామనుకో, కట్ట కానీ ఒక చెప్పు.
Mummy రస్కులు
నీకు ఇప్పుడు వెనక్కి తిప్పు. నీకు ఇప్పుడు ఇలా కింద పెట్టి రాసుకుంటే ఎగిరిపోతుంది అనిపిస్తే ఒక అట్టని ప్లాస్టర్ తీసుకురా చెప్తాను వెళ్ళి. దాన్ని ఎలా మారుస్తానో చూడు, చూపించు. తెచ్చావా? కింద పెట్టు, కింద పెట్టు, దాన్ని కూడా కింద పెట్టు.
ప్లాస్టర్ అయినా మమ్మీ? ప్లస్ ఆగు ఆగు మామీ, కరెక్ట్గా చెప్పు.
కాదు టిప్పు, ఇటు సైడ్ అంటించకూడదు, ఇటు సైడ్ అంటించాలి. దీనికన్నా అట్టకన్నా స్లేట్ కంటిస్తే బాగా పని అవుతుంది. ఒకవేళ ఎవరింట్లో అయినా స్లేట్ లేదంటే ఇన్స్టెంట్గా రాసుకోవాలనుకున్నప్పుడు పిల్లలు ఏడుస్తే స్లేట్ కోసం ఈజీగా ఇలా టేప్ తీసుకొని ఇంట్లో రస్కులకు కానీ బిస్కెట్స్ కానీ వచ్చిన పేపర్ తీసుకుని
అన్ని చోట్ల వేసే మమ్మీ. గ్యాప్ గ్యాప్ ఎందుకు వేస్తున్నావు?
స్ట్రాంగ్ ఉండాలి కాబట్టి.
ఇక్కడే మమ్మీ, ఇక్కడ ఇది మమ్మీ నీ ఇష్టం.
అంతే. నీకు స్లేట్ కావాలంటే పర్లేదు పర్లేదు అంతే.
అమ్మ, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
నీకు స్లేట్ కావాలంటే స్లేట్ అనుకోవచ్చు, బ్లాక్ బోర్డ్ అనుకుంటే బ్లాక్ బోర్డ్ అనుకోవచ్చు. ఇప్పుడు రాయి, ఏబిసిడీలు రాయి వరుసగా.
నేను నేను ఒక్కొక్క బాక్స్లో ఒకటి రాస్తా.
బాక్స్ లెక్క అక్కర్లేదు, అది మొత్తం ఆడుకోవచ్చు. అది మనం ఫోల్డ్ చేసాం కాబట్టి బాక్స్ లెక్క ఉంది.
ఒకటి, రెండు, మూడు, నాలుగు. మళ్ళీ చెప్పేస్తా. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
అలా అవసరం లేదు, ఒకసారి ఎరేజ్ చేయి చెప్తాను. చేసావా? పట్టుకో. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిన లైన్గా ఏబిసిడీలు రాయి.
A B A B C D E
అదేంటి? అంతే. బ్లాక్ బోర్డ్ అనుకుంటే బ్లాక్ బోర్డు,
E F G H I.
slate అనుకుంటే స్లేట్. ఎన్నిసార్లు అయినా రీయూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎరేజ్ చేయి. Diagrams కూడా వేసుకోవచ్చు నువ్వు.
సరే, ఒక డయాగ్రామ్ వేసి చూస్తా.
నచ్చిందా?
నచ్చింది,
చూడు, నచ్చిందా?
నచ్చింది.
ఓకే రా.
నేను డ్రాయింగ్ చేస్తున్నా.
ఇక నీ ఇష్టం. డ్రాయింగ్స్ వేయడానికి కూడా యూజ్ చేసేస్తున్నావా? అలాగే ఇంకా బిస్కెట్ పేపర్స్ ర్యాపర్స్ ఉంటాయి, అవన్నీ తీసుకుని నీట్గా ఫోల్డ్ చేసి కట్ చేసి గోడకి కానీ డోర్స్ కానీ స్టిచ్ చేస్తే ఎప్పుడు పడితే అప్పుడు రాయొచ్చు. పిల్లలు ఎక్కువ గీతలు పెట్టే ప్లేస్లో కూడా వీటిని తీసుకెళ్ళి ఈ ర్యాపర్స్ని తీసుకెళ్ళి అంటిస్తే, ఇదంటే rusk packet cover, rusk packet cover అయితే కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఎలా చింపినా చిరగదు. గోడలకి ఎక్కువ గీతలు పెట్టే చోట దీన్ని స్టిచ్ చేశారంటే సూపర్గా గోడలు గీతలు పడవు. పిల్లలు ఎన్నిసార్లు రాసుకున్నా మళ్ళీ మళ్ళీ తుడిపేయచ్చు.